హైదరాబాద్లో ఒక మధ్యతరగతి కుటుంబం. రాఘవయ్య రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి, సరస్వతి హోమ్ మేకర్. వాళ్ళకి ఒకే ఒక కొడుకు కిరణ్. చిన్ననాటి నుంచే కిరణ్ను చదువులో, ఫ్యాషన్లో, స్నేహితుల్లో వెనకంజ వేయకుండా పెంచారు. మన బిడ్డ సిటీ లైఫ్లో పెద్దవాడవ్వాలి అనేది వాళ్ళ కల. ఇంజనీరింగ్ పూర్తి చేసిన కిరణ్ మల్టీనేషనల్ కంపెనీలో చేరాడు. జీతం బాగానే వస్తుంది. కానీ నగరంలో కలిసిన ఫ్రెండ్స్ వల్ల ఖర్చులు ఎక్కువయ్యాయి. బారులు, క్లబ్బులు, పార్టీలు, ఖరీదైన బ్రాండెడ్ డ్రెస్సులు. సరస్వతి అడిగేది, బాబూ, జీతం ఎంత వస్తుందో అంత ఖర్చు చేస్తే భవిష్యత్ ఎలా? అతను సిగరెట్ తాగుతూ నవ్వుతూ చెప్పేవాడు, అమ్మా, జీవితం ఒక్కటే. సేవింగ్స్ అంటే ఓల్డ్ ఫ్యాషన్. లైఫ్ ఎంజాయ్ చెయ్యాలి. కిరణ్ తనకిష్టమైన ఫ్రెండ్ సిమ్రాన్ను పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు సిటీ లైఫ్ అంటే పిచ్చి. రెస్టారెంట్లు, షాపింగ్స్, ట్రిప్పులు, ఫ్లాట్లు కావాలి. కారు కావాలి. కిరణ్ జీతం సరిపోకపోతే తల్లిదండ్రులపై ఒత్తిడి మొదలుపెట్టాడు. నాన్నా, మీరు పీఎఫ్ తీసుకొని నాకు ఇల్లు కొనివ్వండి. లేదంటే స్నేహితుల ముందు అవమానం అవుతుంది. రాఘవయ్య బిడ్డ కోసమే తన పెన్షన్, పీఎఫ్ మొత్తం ఇచ్చేశాడు. కొన్ని సంవత్సరాలకే కిరణ్ అప్పుల్లో కూరుకుపోయాడు. బ్యాంకు లోన్స్, క్రెడిట్ కార్డ్ బిల్లులు. తల్లిదండ్రుల దగ్గరికి వచ్చి, మీ దగ్గర బంగారం ఉంది కదా అమ్మా, ఇచ్చేయండి. లేకపోతే ఇంట్లో ఉండనివ్వను అని బెదిరించేవాడు. సరస్వతి కంటతడి పెట్టి, నాన్నా, తిని తినక దాచుకున్నదంతా నీకే ఇచ్చేశాం బాబూ, ఇంకా ఏమేం ఇస్తాం అని చెప్పగానే కిరణ్ రోషంతో వస్తువులు విసిరి తల్లిని తోసిపడేశాడు. పక్కింటి వాళ్ళు విని వచ్చి ఆపారు. కానీ రాఘవయ్య సిగ్గుతో, బాధతో నిశ్శబ్దంగా కూర్చున్నాడు. ఒకరోజు కిరణ్ స్పష్టంగా చెప్పేశాడు. ఇక మీరిద్దరూ ఈ ఫ్లాట్లో ఉండలేరు. మేం ఫ్రెండ్స్తో పార్టీలు చేసుకోవాలి. మీరు వృద్ధాశ్రమానికి వెళ్ళిపోండి. ఆ మాట విన్న సరస్వతి గుండె పగిలింది. రాఘవయ్య తన భార్యను చూసి, మన బిడ్డ కోసం కష్టపడి పెంచాం. చివరికి మనల్ని రోడ్డెక్కించాడు అని కన్నీళ్లు పెట్టుకుండు. వాళ్ళొక వృద్ధాశ్రమానికి వెళ్లారు. అక్కడే వాళ్ళ చివరి దశ మొదలైంది. కిరణ్, సిమ్రన్ బంగారం, డబ్బు అంతా ఖర్చు చేశారు. లైఫ్ స్టైల్ని కొనసాగించలేక స్నేహితులు దూరమయ్యారు. లోన్స్ కట్టలేక బ్యాంకు కేసులు పెట్టింది. సిమ్రాన్ కూడా విసిగి, నీ తల్లిదండ్రులు ఇచ్చిన డబ్బంతా తిన్నావు. నువ్వు మగాడివేనా అంటూ వదిలి వెళ్ళిపోయింది.
కిరణ్ ఒంటరిగా అప్పుల్లో కూరుకుపోయి విలవిలలాడాడు. ఒకరోజు వృద్ధాశ్రమానికి వెళ్ళి తల్లిదండ్రుల్ని చూశాడు. సరస్వతి తన కొడుకును చూసి కన్నీరు పెట్టుకుంది. రాఘవయ్య మాత్రం గుండెల్లో నొప్పితో, ఇంతవరకు నన్ను తండ్రిగా చూడలేదు, ఇప్పుడు ఎందుకు వచ్చావు అని గట్టిగా అన్నాడు. నాన్నా, నేను తప్పు చేశాను. డబ్బు కోసం మిమ్మల్ని హింసించాను. ఇప్పుడు డబ్బు లేదని ఎవరూ పట్టించుకోవడం లేదు. మీరే నా బలం, క్షమించండి అని వేడుకున్నాడు. కొడుకు పశ్చాత్తాపం చూసి సరస్వతి హృదయం కరిగిపోయింది. నువ్వు మాకు తగిలించిన గాయాలు మానిపోవు బాబూ. కానీ నువ్వు మారితే మాకు అంతకంటే ఆనందం ఏమీ లేదు అని అన్నారు. కిరణ్ నిజంగానే మారిపోయాడు. ఒక చిన్న జాబ్ మొదలుపెట్టి తన తల్లిదండ్రుల్ని ఇంటికి తీసుకొచ్చాడు. నగరంలో డబ్బు, ఫ్యాషన్, లైఫ్ స్టైల్ కోసం మనసు కోల్పోతున్న కొడుకులు, కూతుర్లు ఉన్నారు. తల్లిదండ్రులు ఇచ్చేది డబ్బు కాదు, నిజమైన ఆశీర్వాదం. డబ్బు లేకపోతే తిరిగి సంపాదించవచ్చు, కానీ తల్లిదండ్రుల ప్రేమ ఒక్కసారి కోల్పోతే జీవితాంతం వెనక్కి రాదు.